మనము ప్రీవియస్ వీడియోలో నెంబర్స్ వన్ టు టెన్ గురించి డిస్కస్ చేసుకున్నాము. ఆ తర్వాత after number, before number, between number, missing number వాటి గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మనము అసెండింగ్ ఆర్డర్ ఆరోహణ క్రమము, డిసెండింగ్ ఆర్డర్ అవరోహణ క్రమము వీటి గురించి క్లుప్తంగా డిస్కస్ చేసుకుందాము. ఇక్కడ ఆల్రెడీ నెంబర్స్ అంకెలు ఒకటి నుంచి ఐదు వరకు రాసుకోవడం జరిగింది. ఒకటి నుంచి ఐదు వరకు ఎందుకు రాసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది, మీరు అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ అసెండింగ్ ఆర్డర్ అంటే ఆరోహణ క్రమము. ఆరోహణ క్రమంలో ఫస్ట్ ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ అనేది ఏ, అంటే ఆల్ఫాబెట్లో ఫస్ట్ నెంబర్ ఏ అనేసి, ఫస్ట్ లెటరు ఏ అనేసి ఉంటుంది కాబట్టి అంటే మనము చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ వరకు రాసుకోవాలి. మీరు ఇక్కడ కూడా ఆ అనే అక్ష ఆ ఒకటి, ఇక్కడ ఆరోహణ ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు నెంబర్సే ఉన్నాయి కాబట్టి, నాలుగు లెటర్సే ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నుంచి చివరి వరకు రాసుకోవాలి. అంటే ఫస్ట్ చిన్న చిన్న నెంబర్ రాయాలి, ఆ తర్వాత దానికంటే కొంచెం పెద్దది, ఈ విధంగా రాసుకుంటూ వెళ్ళాలి. డిసెండింగ్ ఆర్డర్ అవరోహణ క్రమం, అది వచ్చేసి ఫస్ట్ పెద్ద నెంబర్ నుంచి రాసుకుంటూ చిన్న నెంబర్ వరకు రాయాలి. ఇక్కడ అసెండింగ్ ఆర్డర్ అంటే number one, two, three, four, five అంటే చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ వరకు రాసుకోవాలి. ఫస్ట్ స్మాల్ నెంబర్స్ నుంచి స్మాల్ నెంబర్ నుంచి బిగ్ నెంబర్కి రాసుకోవాలి. ఇదే అసెండింగ్ ఆర్డర్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.